దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనం మనల్ని మనం తగ్గించుకుని దేవుని దగ్గర పశ్చాత్తాపంతో ప్రార్థించినప్పుడు దేవుని మన మొర ఆలకిస్తాడండి. టెన్త్ క్లాస్ ఈ నెలలో జరుగుతున్న ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. అదే రీతిగా మనం యొక్క మనల్ని దేవుడు కోరుకున్నాడండి. మనం కోరుకున్న కోరుకోపట్టే మనం ఈ విధంగా జీవించగలుగుతున్నాం. దేవుడు మనల్ని కోరుకున్నందుకు మనం ఎంతో ధన్యులమండి. దేవుని యొక్క రాజ్యానికి వారసులుగా మనల్ని దేవుడు సిద్ధపరచుకున్నందుకు మనం ధన్యులము దేవుణ్ణి కలిగి ఉండటంలో. అలాగే చాలామంది బిడ్డలు కూడా, కొంతమంది బిడ్డలు బిడ్డలు వెళ్తే తల్లిదండ్రులు వెళ్తే, తల్లిదండ్రులు వెళ్తే బిడ్డలు వెళ్ళట్లేదండి. మనం తల్లిదండ్రులకు దేవుడిలో కలిగి ఉన్న తల్లిదండ్రులను పొందుకోవటం కూడా మన యొక్క ధన్యత అండి. ఈరోజు ప్రార్థనలో ఏకీభవించండి ప్రతి ఒక్కరు. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు నాయన, సహాయకుడవు, సింహాసనసీనుడవై ఉన్న నా దేవ, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. గొప్ప దేవుడవైన దేవానికి వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేవదూతల సమూహంతో కావలిగా ఉంచి మేము చేయు ప్రయత్నాలన్నింటిలో మీరు మాకు తోడుగా ఉండి సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా మీరు మా పక్షాన అనేక కార్యములు చేస్తున్న నా దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్న. మాలో ఉన్న ప్రతి విధమైన అవధీతులను దయతో క్షమించండి. కుడికాని ఎడమకాని తొట్టిల్లిపోకుండానట్లు నాయన మమ్మల్ని పరిశుద్ధపరచగలిగిన దేవానికి వందనాలు నా తండ్రి. నాయన నా తండ్రి, మా యొక్క ప్రియ బిడ్డలు నా తండ్రి, ఎంతోమంది బిడ్డలు నాయన, వారి వ్యాపారాలకు వెళ్ళిన వారు, ఉద్యోగాలకు వెళ్ళిన వారు, స్టడీస్కి వెళ్ళిన వారు, దూర ప్రాంత ప్రయాణం వెళ్ళిన వారు, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలికం చేసి క్షేమంగా గృహాలకు తీసుకొచ్చిన దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు నాయన. ఎవరైతే ఎటువంటి ఇబ్బందులలో నా తండ్రి చిక్కుకొని ఉన్నారో వారి ఇబ్బందుల నుంచి విడుదలనిచ్చి నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నిన్ను కలిగి ఉన్న వారు మేము ఎంతో ధన్యులం ప్రభా నాయన. మీరు మమ్మల్ని కోరుకున్నారయ్యా, పేరు పెట్టి పిలుచున్న నువ్వు నా సొత్తు అన్నావు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా, ఎందుకు పనికిరానిటువంటి మా జీవితాలను ప్రభా ప్రత్యేకమైన బిడ్డలుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకుని నాయన మా తండ్రి నీ బిడ్డలుగా మమ్మల్ని మలుచుకున్న దేవానికి వందనాలు. ఈ లోకంలో పా నా తండ్రి నాయన పడిపోకుండానట్లు పాపంలో జీవితంలో నా తండ్రి నుంచి మమ్మల్ని కడగబడి నాయన నీ బిడ్డలుగా చేసుకున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా యొక్క జీవితాన్ని నాయన మేము నాయన కాపాడుకుని, మా సాక్ష్యాన్ని మేము కాపాడుకుని అనేక మందికి మాదిరికరమైన జీవితంలో నాయన జీవిస్తూ నీ నామాన్ని ఘనపరచుటకు సహాయం దయచేయండి. అనేక మంది నశించిపోచున్న ఆత్మలను రక్షించగల బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మేము ఏ పాటి వారం, ఏ యోగ్యత లేని వారం, ఏ మంచి మాలో లేదయ్యా. కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవిస్తున్న వారము నాయన.
ఈ రోజంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చులాగున మీరు మాకు సహాయం దయచేయగలిగిన దేవుడవు నా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. టెన్త్ క్లాస్ రాయిచున్న, ఎగ్జామ్స్ రాయిచున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. డిగ్రీలు, ఇంటర్మీడియట్లు, ఇంజనీరింగ్ చదువుచున్న బిడ్డలు ప్రభా నాయా ఆయా కాంపిటీషన్స్ రాయన కాంపిటేటివ్ ఎగ్జామ్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు, అనేక మంది కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచండి. ఏ యోగ్యత మాలో లేదయ్యా, ఏ మంచి మాలో లేదు, కానీ నాయన నీ కృప చొప్పున మమ్మల్ని దీవించి ఆశీర్వదించగలుగుచున్న నా దేవానికి స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ పరిశుద్ధ నామాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా, నీకు స్తోత్రములు నాయన. ఎవరైతే బిడ్డలు ఏ సమస్యలతో బాధపడుచున్నారో నా తండ్రి, ఆర్థికమైన సమస్యలతో, అప్పుల బాధలతో నా తండ్రి బాధపడుచున్నారు, వారికి నెమ్మదినివ్వండి, ఆరోగ్యాన్ని, ఆయుష్ను దయచేయండి నాయన. యవనస్తుల చుట్టూ నీ కావలి ఉంచండి, చిన్న బిడ్డల చుట్టూ నీ భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాం. వృద్ధాప్యంలో ఉన్న వారి ఎండ దినాలు అతి భయంకరంగా వేస్తూ ఉండగా ప్రభా వృద్ధాప్యంలో బిడ్డలను జ్ఞానం కనికరించండి, నీరసించిపోకుండా ఉన్నట్లు వారికి శక్తిని దయచేయండి నాయన. పొలం పనులు చేసుకుని చిన్న వారికి శక్తిని దయచేయండి, బలహీనతలు వారి దరిచేరకున్నట్లు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఆయా ఉద్యోగాలకు వెళ్ళుచుండగా వచ్చుండగా రాకపోకల్లో భద్రతను అనుగ్రహించగలిగిన దేవా నీకే వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడవు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయనా, నీకే స్తోత్రములు నాయన. తగ్గింపు స్వభావం మాలో దయచేయండి ప్రభా. నీ పాదముల దగ్గర సాగిలపడి మొరపెట్టుటకు నా తండ్రి మాకు సమయోచితమైన జ్ఞానమును, సమయాన్ని నాయన కేటాయించేవారిగా మమ్ములను సిద్ధపరచగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభు. మా పక్షమును కార్యము చేయగల నేర్పరి నీవే ఉండగా నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా దీనులమై ఉన్నాం ప్రభు. మమ్ములను దయతో క్షమించి నాయన. ఈ రాత్రి సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నా తండ్రి మా పడకల చుట్టూ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి వేకుజామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను మాకును మా ప్రియబిడ్డలకును మా రక్త సంబంధికులకును మా కుటుంబాలన్నింటికి అనుగ్రహించమని త్వరలో రానయ్య యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదకులను ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్.